హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీలోని ప్రతి పాఠశాలలో ఖచ్చితంగా టీచర్స్ అండ్ హెడ్ మాస్టర్స్ చేయవలసిన పని అండి. తిది భోజన్లో ఏమేమి చేయాల్సి ఉంటుంది అన్న పూర్తి తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి ఆదేశాల మేరకు మండల విద్యాశాఖ అధికారులు మరియు ప్రధాన ఉపాధ్యాయులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ప్రతి పాఠశాల తిది భోజన్ రిజి రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా అయితే చేయాలండి. సో ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల రిజిస్ట్రేషన్ అయితే పూర్తి చేయవలసిందిగా జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశించి ఉన్నారు. ఇక తిది భోజన్ శుభ్ దిన్ భోజన్ రిజిస్ట్రేషన్కి లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరైతే చేయవచ్చండి. రిజిస్ట్రేషన్ చేసుకునే దానికైతే అవకాశం ఉంటుంది. ఇక ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం తిది భోజన్ను తప్పనిసరిగా ప్రతి పాఠశాలలో కూడా జరపవలెను. తిది భోజనము అనగా ఆ రోజు ఉన్న మెనూకి అదనంగా అదనపు పోషక విలువ కలిగిన, అంటే జింక్ ఫుడ్ కానివి ఒక అరటి పండు కానీ లేదా కానీ పండు కానీ ఏదో ఒక పండు, పెరుగు కానీ ఏదైనా స్వీట్ కానీ అదనంగా కూర కానీ మంచి పోషక విలువ కలిగి కలిగి ఉన్న భోజనము కానీ ఇవ్వవలెను. దీనికి సంబంధించి ఎవరైనా దాత ద్వారా లేదా పాఠశాలలోని ఉపాధ్యాయుల సహకారంతో కానీ పుట్టినరోజు కానీ రిటైర్మెంట్ సందర్భం పురస్కరించుకుని ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం తప్పనిసరిగా జరపవలసి అయితే ఉంటుందండి. సో అటులనే ఇతర తేదీలలో ఇటువంటి తిథి భోజనము తల్లిదండ్రుల జయంతి రోజు కానీ పుట్టినరోజులు కానీ ఇతర సంతోషకర దినాలలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చును. మరియు మామూలు రోజులలోనైనా కానీ ఏర్పాటైతే చేసుకోగలరండి. సో ఈ తిథి భోజనానికి అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే పాఠశాలలో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ అయితే అవ్వండి. సో ఖచ్చితంగా ఇరవై తొమ్మిదవ తేదీ జూలై సోమవారం రోజున తిథి భోజనం తప్పనిసరిగా జరపాల్సి అయితే ఉంటుంది ప్రతి పాఠశాలలో కూడా.